హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గుమగుమలాడే చికెన్ కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. అది కూడా కట్టెల పొయ్యి మీద ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్గా బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్, బగారా బగారా ఐటమ్స్, ఆనియన్, పచ్చిమిర్చి, మసాలాస్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అదేవిధంగా గరం మసాలా అది వేసిన తర్వాత కలుపుకొని దాంట్లో దాన్ని మొత్తం కలిపేసిన తర్వాత చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ని ఆ మసాలా అంతా అంటేలా మళ్ళీ మొత్తంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో దాంట్లో కాస్తంత ఉప్పు వేసి మళ్ళీ మొత్తంగా కలిపేసుకోవాలి. దానిపైన క్యాప్ పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. అంతలో మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, వాళ్ళని ఒక వీడియో తీసుకున్నాను. అంతలోగా మా పూల చెట్లను చూపిద్దాం అనుకున్నాను. అదే మా ఇంట్లో పనస చెట్టు కూడా ఉందండి. దానికి ఒక పనసకాయ అయితే అవుతుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో పనసకాయ. మీ ఇంట్లో కూడా ఉందా అండి పనస చెట్టు? ఉంటే నాకు కామెంట్ చేయండి. కర్రీ అయితే దగ్గరకు వచ్చేసిందండి. దాంట్లో కాస్తంత కారం అయితే యాడ్ చేసుకోవాలి మనము, తగినంత కారం. అంటే మేమైతే చాలా స్పైసీగా తింటాం కాబట్టి మేమైతే కారం అయితే ఎక్కువగా యాడ్ చేసుకున్నాము. మీరు అయితే తగినంత వేసుకోండి. అలాగే ఈ కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని క్యాప్ అయితే పెట్టుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికినిచ్చిన తర్వాత దాంట్లో అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలండి. దాన్ని ఉడకనివ్వాలి. మా పాప అయితే ఆడుకుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిందండి. ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటున్నాను. మా కర్రీ మా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అయిపోయాక వాళ్ళందరము బయట కూర్చొని అయితే తినేసామండి. ఈ వీడియోని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.